అందరికీ నమస్కారం. దేశ భాషలందు తెలుగు లెస్స. తెలుగులో ఉన్నన్ని ప్రక్రియలు మరే భాషలోనూ లేవు. అందులో పద్య రచన ప్రక్రియ ఒకటి. పద్యాలలో కూడా వృత్తాలు, జాతులు, ఉపజాతులు అని ఇలా వర్గీకరణ ఉంది. పద్యాలలో కూడా శతకాలు రాసిన వాళ్ళు ఉన్నారు. అలాంటి శతకకర్తల్లో బద్దెన భూపతి ఒకరు. ఈయన 13వ శతాబ్దానికి చెందినవాడు. రుద్రమదేవి కాలంలో సామంతరాజు. బద్దెన సుమతి శతకమే కాకుండా నీతిశాస్త్ర ముక్తావళి అనే గ్రంథాన్ని కూడా వ్రాయటం జరిగింది. అందులో 162 పద్యాలు ఉంటాయి. సుమతి శతకంలో 108 పద్యాలు ఉంటాయి. శతకాలలో 100, 105, 108 పద్యాల దాకా ఉండవచ్చు. ఈ సుమతి శతకం రాని తెలుగువారంటూ ఉండరు. సుమతి శతకాన్ని సిపి బ్రౌన్ ద్వారా ఆంగ్లంలోకి అనువదించుకున్నాడు అని చెప్తారు. మరి సుమతి శతకంలో చిన్న చిన్న పదాలతో సులభ శైలిలో ఉంటుంది. అన్ని కంద పద్యాలే ఉంటాయి. మరి సుమతి శతకంలో సుమతి అనేది మకుటం. శతకాలన్నిటికీ మకుటాలు ఉంటాయి. మకుటం అంటే కిరీటం. మరి రాజుకు కిరీటం అందాన్ని ఇస్తుంది కాబట్టి ఈ పద్యాల్లో మకుటం అనే పదం పద్యానికి అందాన్ని ఇస్తుందని కవులు అలా పెట్టుకోవడం జరిగింది. ఈ సుమతి శతకంలో మకుటం సుమతి. సుమతి అంటే మంచి బుద్ధి కలదానా, మంచి బుద్ధి కలవాడా అనేటటువంటి అర్థాలు వస్తాయి. ఈ సుమతి శతకంలో ఉన్నటువంటి పద్యాలలో కొన్నిటిని నేను వివరించే ప్రయత్నం చేస్తాను. ఎప్పుడు సంపద కలిగిన అప్పుడు బంధువులు వత్తురది ఎట్లన్నన్, తెప్పలుగా చెరువు నిండిన కప్పలు 10,000 చేరు గదరా సుమతి. ఎప్పుడు సంపద కలిగిన, ఎప్పుడైతే మన దగ్గర డబ్బులు ఉంటాయో అప్పుడు బంధువులు కుప్పతెప్పలుగా వస్తారంట. పరిచయం ఉన్నవాళ్ళు, లేని వాళ్ళు, మరి ఎప్పుడో దూరపు బంధువులు అందరూ వచ్చి పలకరిస్తారట. కానీ ఎలాగంటే కుప్పతెప్పలుగా వర్షాలు బాగా పడ్డప్పుడు చెరువులోకి నీళ్లు వస్తే కప్పలు ఎలా వచ్చి చేరతాయో అలా సంపదలు ఉన్నప్పుడు మన దగ్గరికి బంధువులు వస్తారు. ఆ సంపదలు పోయినప్పుడు బంధువులైన వాళ్ళు కూడా పలకరించరు. చెరువులో నీళ్ళు ఎండిపోయినప్పుడు కప్పలు కూడా వేరే దారి చూసుకుంటాయి అనే అర్థంలో బద్దెన ఈ పద్యాన్ని చెప్పారు. కూరిమిగల దినములలో నేరములెన్నడును కలుగ నేరవు, మరి ఆ కూరిమి విరసంబైనను నేరములే తోచుచుండు నిక్కము సుమతి. కూరిమి అంటే ప్రేమ, స్నేహం.
ఈ కూరిమి ఉన్నప్పుడు, ఒకరి మధ్య ఒకరికి ప్రేమ స్నేహం ఉన్నప్పుడు నేరములు కలుగనేరవు, తప్పులు కనబడవట. వాళ్ళు చేసిన తప్పు చేసినా సమర్థించుకుంటారు, మంచిగానే అనుకుంటారు. కానీ కూరిమి విరసంబైనను, ఆ స్నేహం కాస్త చెడిపోతే, ఆ ప్రేమ కాస్త తగ్గిపోతే అన్ని నేరాలుగానే కనబడతాయట. మంచి పనులు కూడా వక్రీకరించి వాటిని చెడుగా అనుకోవడం జరుగుతుంది అని చెప్తున్నాడు. కనకపు సింహాసనమున శునకము గూర్చుండబెట్టి శుభలగ్నమునన్ దొనరగ పట్టము గట్టిన వెనుకటి గుణమేలమాను వినురా సుమతి. కనకపు సింహాసనమున బంగారపు సింహాసనాన్ని తీసుకొచ్చి ఒక శునకాన్ని, శునకం అంటే కుక్కని, శుభలగ్నమున మంచి శుభగడియలు మంచి ముహూర్తం చూసి కూర్చోబెడితే అది వెనుకటి గుణమేల మాను, వెనుకటి గుణం మానదు, దాని కుక్క బుద్ధి మానుకోదు, సింహాసనం మీద నుంచి లేచి వెళ్ళిపోయి చెత్త కుప్పల మీదకే పోతుంది. అలాగే అల్పులకి అధికారం ఇస్తే వాడి గుణాలను ఉపయోగించి పరిపాలన చేస్తాడు, వాడి గుణాలతోనే ప్రజల్ని చూస్తాడు, కానీ మంచి చేసే ప్రయత్నం చేయడు అని బద్దెన చెప్తున్నాడు. తల నుండు విషము ఫణికిని వెలయంగా తోక నుండు వృచ్చికమునకు తల తోకయనకయుండును కలునకు నిలువెల్ల విషము గదరా సుమతి. తల నుండు విషము ఫణికిని, ఫణి అంటే పాము, పాముకి తలలో మాత్రమే విషం ఉంటుంది. ఆ తల తీసేస్తే అది మనల్ని ఏమి చేయలేదు, లేకపోతే తలలో ఉన్న కూరలు పీకేసినా ఆ విషం మనకి ఎక్కదు. అలాగే తోకలో వృచ్చికమునకు తోకలో ఉంటుందట, తేలుకి విషము తోకలో ఉంటుంది. కానీ కలునకు, కలుడు అంటే దుర్మార్గుడు, వాడికి నిలువెల్ల విషము, శరీరం అంతా కూడా వాడి ఆలోచనలు, చూపులు, మాటలు అన్నీ కూడా విషంతో నిండి ఉంటాయి. పరులకి హాని చేసే విధంగానే వాడి పనులు మాటలు ఉంటాయి అని చెప్తున్నాడు. వాడికి ఏ చెయ్యి తీసేస్తేనో, ఒక కాలు తీసేస్తేనో, ఒక కన్ను పీకేస్తేనో విషం పోతుంది అనుకోవడానికి వీల్లేదు, వాడి శరీరం అంతా విషమే ఉంటుందని అర్థంలో బద్దెన చెప్పాడు. పాలను కలిసిన జలములు పాల విధంబునెనయుండు పరికింపంగా పాల చవి జరచును పాలసుడగువాని పొందు వలదుర సుమతి. పాలను కలిసిన జలములు అంటే పాలల్లో కలిసిన నీళ్లు పాల విధంబుననే ఉండు, పాలులాగానే ఉంటాయి, పాలు వేరుగా నీళ్లు వేరుగా కనబడవు. అలాగే పాలసుడగువాని పొందు వలదుర సుమతి, ఈ పాలల్లో కలిసిన నీళ్లు పాల చవి చెరుస్తాయి, పాల రుచిని చెడగొడతాయి. చూడటానికి తెల్లగా ఉన్న పాల రుచిని చెడగొడతాయి. పాలల్లో నీళ్లు కలవని పాలు తీయగా ఉంటాయి, నీళ్లు కలిసిన పాలు కొంచెం రుచి తగ్గుతాయి. అలాగే పాలసుడగు వాని పొందు వలదుర సుమతి. పాలసుడు అంటే దుర్మార్గుడు, వాడితో స్నేహం చేస్తే వాడి లక్షణాలు మనకు వస్తాయి, మనల్ని కూడా చెడగొడతాడు. పాలసుడు మంచివాడిని ఎలా చెడగొడతాడో అట్లే పాలల్లో కలిసిన నీళ్లు కూడా పాల రుచిని చెడగొడతాయి అని దీని భావం. ఎప్పటికెయ్యది ప్రస్తుతం అప్పటికా మాటలాడి అన్యుల మనముల్ నొప్పింపక తానొవ్వక తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి. ఎప్పటికెయ్యది మాట్లాడి, ఏ సమయానికి ఏది అవసరమో అలాగే మాట్లాడి అన్యుల మనములు నొప్పింపక, ఇతరుల మనసుల్ని బాధ పెట్టకుండా, తానొవ్వక తాను కూడా బాధపడకుండా మాట్లాడి సమస్యల్ని పరిష్కరించి తిరిగేవాడే ధన్యుడు. అంతేగాని కొంతమంది మాట్లాడితే ఒకవైపే మాట్లాడతారు పక్షపాత ధోరణితో, కొంతమంది మాట్లాడితే విషయం తెలియకుండా మాట్లాడతారు. అలా కాకుండా ఇద్దరి మధ్య గొడవలు రాకుండా సమయస్ఫూర్తిగా మాట్లాడి తాను బాధపడకూడదు, ఎదుటి వాళ్ళు బాధపడకూడదు అని చెప్పి జవాబు చెప్పేవాడు ధన్యుడు, తెలివి కలవాడు అని బద్దెన చెప్తున్నాడు. కొరగాని కొడుకు పుట్టిన కొరగామియే కాదు తండ్రి గుణముల్ చెరచున్, చెరకున తుద వెన్ను పుట్టిన చెరకున తీపెల్ల చెరచు సిద్ధము సుమతి. కొరగాని కొడుకు పుట్టిన, పనికిమాలిన కొడుకు పుడితేనట కొరగాకుండా ఉండడమే కాకుండా తండ్రి గుణములు చెరచున్, తండ్రి యొక్క గుణాలను కూడా చెరుస్తాడట. పండిత పుత్ర పరమశుంఠ అని పండితులకి శుంఠలు పుడతారట, దేనికి పనికిరాని వాళ్ళు. అలాగే ఈ కొరగాని కొడుకు వల్ల తండ్రి గుణాలు చెడిపోతాయి. తండ్రి మంచివాడైనా అతనికి ఏమైనా పేరు ప్రఖ్యాతులు ఉన్నా సరే ఆ పిల్లవాడిని గురించి తండ్రి పేరు ప్రఖ్యాతులు కూడా చెడిపోతాయి. వీడు పలానా వాడు కొడుకంట్రా, ఆహా అలాగా అని ఆ తండ్రి పేరును కూడా బయటికి తీసుకొచ్చే విధంగా ఈ కొరగాని కొడుకు యొక్క ప్రవర్తన ఉంటుంది. అందుకని ఎలాగంటే చెరకున తుద వెన్ను పుట్టిన, చెరకు గడకి చివరిలో వెన్ను అంటే కంకి, ఆ కంకి పుడితే కనుక చెరకులోని తీపంతా రసాన్నంతా లాగేస్తుందట. ఎప్పుడైతే కంకి పుడుతుందో చెరుకులో రుచి తగ్గుతుంది. అలాగే చెరుకులో కంకి పుడితే రుచి ఎలా తగ్గుతుందో కొరగాని కొడుకు పుడితే తండ్రి గుణాలు కూడా చెడిపోతాయి, తండ్రి పేరు ప్రఖ్యాతులు కూడా పోతాయి అనే అర్థంలో కొరగాని కొడుకు పనికిమాలిన కొడుకును గురించి బద్దెన అలా చెప్పాడు.
పుత్రోత్సాహము తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడే పుట్టదు, జనులా పుత్రుని కనుగొని పొగడగా పుత్రోత్సాహంబునాడు పొందుర సుమతి. పుత్రోత్సాహము తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడే పుట్టదు. కొడుకు పుట్టినప్పుడే తండ్రికి పుత్రోత్సాహము కలగకూడదట, కొడుకు పుట్టాడు అని. కొంతమంది కొడుకు పుట్టాడని ఆ రోజు స్వీట్స్ పంచడం, స్నేహితులకి మరి ఏదైనా విందు భోజనాలు చేయడం, ఇలాగా సంతోషంతో చేస్తారు. కానీ ఆ పుత్రోత్సాహము కొడుకు పుట్టగానే రాకూడదట. ఎలాగంటే పుత్రోత్సాహము జనుల పుత్రుని కనుగొని పొగడగా, జనులున్నారే ప్రజలు, ఆ పుత్రుని కనుగొని ఆ కొడుకును చూసి పొగిడినప్పుడు ఆ తండ్రికి పుత్రోత్సాహం కలగాలట. వాడా కలెక్టర్ అయ్యాడా, వాడా అంత గొప్పవాడయ్యాడా పలానా అని చెప్పి అనుకున్నప్పుడు ప్రజలు ఆ తండ్రి ఆహా నా కొడుకు కదా ఇంత ప్రయోజకుడయ్యాడు, నా కొడుకుని గురించి అందరూ చెప్పుకుంటున్నారు అని చెప్పి ఆ రోజు సంతోషపడాలట. కానీ కొడుకు పుట్టాడని సంతోషపడకూడదట. పెద్దవాడైన తర్వాత కొడుకు పనికి మాలిన వాడైతే, లేకపోతే దుర్మార్గుడైతే, దొంగ అయితే అప్పుడు ఆ తండ్రికి ఉన్న సంతోషం కూడా పోతుంది. అందుకని కొడుకు పుట్టగానే సంతోషించకూడదు, ప్రయోజకుడైనప్పుడే సంతోషించాలని బద్దెన భూపతి చెప్తున్నాడు. సిరితా వచ్చిన వచ్చును సలలితముగ నారికేళ సలిలము భంగిన్, సిరితా పోయిన పోవును కరిమ్రింగిన వెలగ పండు కరణిని సుమతి. సిరి సంపద వచ్చిన సలలితముగా నారికేళ సలిలము భంగిన్. నారికేళము కొబ్బరికాయ, కొబ్బరికాయలోకి నీళ్లు వచ్చి చేరినట్లుగా డబ్బు దాని అంతటా అదే ఎటు నుంచో తెలియకుండా వచ్చి చేరుతూ ఉంటుందట వచ్చే వాళ్ళకి. మరి కొబ్బరికాయలో నీళ్ళు ఎవరు దాన్ని ఓపెన్ చేసి నీళ్లు పోసి మళ్ళీ మూత పెట్టరు చెట్టెక్కి. కానీ ఆ కాయలో నీళ్లు సృష్టిలోనే దేవుడు పెట్టినట్టు విధంగానే కాయలో నీళ్లు, కాయ పెరిగే కొద్దీ నీళ్లు కూడా ఎక్కువగా కనబడతాయి, ఆ విధంగా ఉంటాయి. అలాగే సంపదలు వచ్చే వాళ్ళకి వాటంతట అవే తెలియకుండానే కూడతా ఉంటాయట, కష్టపడకుండానే. ఒకవేళ కష్టపడ్డా కూడా కొద్ది కష్టానికే ఎక్కువ డబ్బు ఇలా చేరుతూ ఉంటుందట. సిరిత పోయిన పోవును, పోతే గనక కరిమిరింగిన వెలగపండు కరణిని, కరి ఏనుగు, ఏనుగు మిరింగిన వెలగపండులో గుజ్జు పోయినట్లుగా మాయమైపోతుందట. ఎందుకు పోతుందో ఎలా పోతుందో తెలియకుండా నష్టాల మీద నష్టాలు వచ్చి మనిషిని డీలా పడేటట్లుగా చేస్తాయట, దివాలా తీసేటట్లుగా చేస్తాయట. ఏనుగు వెలగపండుని మింగితే కాయ పగలకుండానే లోపల గుజ్జు జీర్ణమవుతుందట.
అది మనకి తెలియదు, దానికి తెలియదు. తర్వాత అది బయటకు వచ్చినప్పుడు కాయ పగలగొట్టి చూస్తే అందులో గుజ్జు ఉండదు. ఎలా మాయమైందో అనుకుంటాం. కాబట్టి ఆ వెలగపండులో గుజ్జు మాయమైన విధంగా సంపదలు పోతాయి. రాదలుచుకుంటే కొబ్బరికాయలోకి నీళ్ళు వచ్చి పడినట్లుగా వచ్చి కోట్లు కోట్లు చేరుతుంది అని చెప్పాడు బద్దెన. వినదగునెవ్వరు చెప్పిన వినినంతనే వేగపడక వివరింపదగున్, కని కళ్ళ నిజము తెలిసిన మనుజుడే పోనీతి పరుడు మహిలో సుమతి. వినదగునెవ్వరు చెప్పిన, ఎవరు ఏం చెప్పినా వినొచ్చు, వినాలి. కానీ వినినంతనే వేగపడక, విన్న వెంటనే తొందరపడకుండా దాన్ని వివరించుకొని మంచ చెడ, కళ్ళ నిజమా అబద్ధమా నిజమా అని తెలుసుకొని ప్రవర్తించేవాడే నీతిపరుడు అని చెప్తున్నాడు. ఇప్పుడు ఎవరైనా మన గురించి ఎవరన్నా ఇట్లా అన్నారు అని ఎవరైనా చెప్పారనుకోండి, ఆ వెంటనే రియాక్ట్ అయ్యి ఇలా అన్నాడా అలా అన్నాడని చెప్పేసి వాదులాటకి వెళ్ళకూడదు. అది ఎంతవరకు నిజం అబద్ధం అని తెలుసుకొని మాట్లాడి నిజానిజాలు చూసి ప్రవర్తించేవాడే నిజమైనటువంటి జ్ఞాని, నిజమైనటువంటి తెలివైన వాడు అని చెప్పడం జరిగింది. బలవంతుడ నాకేమని పలువురతో నిగ్రహించి పలుకుట మేల, బలవంతమైన సర్పము చలిచీమల చేత చిక్కి చావది సుమతి. బలవంతుడు, బలం కలిగిన వాడు, బాగా ఆరోగ్యంగా ఉన్నవాడు, నాకేమని, నాకేంటి, నన్ను ఎవరంటారు, నన్ను అనేవాళ్ళు ఎవరు లేరని పలకూడదట. ఎలాగంటే బలవంతమైన సర్పము పాము చలిచీమల చేత చిక్కి చనిపోతుంది. పాము పెద్దది, చీమలు చాలా చిన్నవి. అయినా సరే ఒక 100 చీమలు దాన్ని పట్టి కుట్టి చంపేసినాయి అనుకోండి, అంత పెద్ద పాము కూడా చీమల చేతుల్లో చనిపోతుంది. అలాగే ఎంత బలవంతుడైనా సరే గర్వపడి నా బింకంతో నాకేంటి అనేటటువంటి మాటలు మాట్లాడకూడదు. అంతకంటే బలవంతమైన వాళ్ళు ఉంటారు. అందుకే తాటి చెట్టు ఉంటే తలదన్నేవాడు ఉంటాడు అని. వృక్షాలన్నింటిలో తాటి చెట్టు, కొబ్బరి చెట్టు పెద్దవి, అంతకంటే కూడా ఎత్తైనవి ఉండొచ్చు. ఈ బలవంతుడి కంటే కూడా బలవంతుడైన వాడు ఉండొచ్చు. అందుకని బలవంతుడైన వాడు గర్వంతో నాకేంటి అనే విర్రవేగటం అనేది మంచిది కాదు అని బద్దెన చెప్తున్నాడు. సరసము విరసము కొరకే, పరిపూర్ణ సుఖంబులధిక బాధల కొరకే, పెరుగుట విరుగుట కొరకే, ధర తగ్గుట హెచ్చుట కొరకే తథ్యము సుమతి.
సరసము విరసం కోసం. నలుగురు కూర్చొని ఏదైనా మాట్లాడుకునేటప్పుడు, ఒకరితో ఒకరు నవ్వులాటగా అనుకునేటప్పుడు, ఏదైనా సరే హాస్యంగా మాట్లాడుకునేటప్పుడు అందులో ఒకరికి బాధ కలిగేటటువంటి ప్రస్తావన రావచ్చు. అక్కడ ఏమవుతుందంటే సరసం కాస్త విరసమైపోతుంది. గొడవ పడే అవకాశాలు వస్తాయి, తగలాడుకోవడం, పగరావడం అనేది జరుగుతుంది. అలాగే పరిపూర్ణ సుఖంబులు అధిక బాధల కొరకే. ఎప్పుడు సుఖాలు అనుభవించకూడదు. ఆ సుఖాల తర్వాత కష్టాలు బాధలు తప్పకుండా వస్తాయి. కష్టాల వెనక సుఖాలు ఉన్నాయి అంటారు, అలాగే సుఖాల వెనక కూడా కష్టాలు ఉంటాయి. అందుకని ఆ పరిపూర్ణ సుఖాలు, అన్ని సుఖాలే పొందడం అంత మంచిది కాదు. జీవితం మీద సుఖాలు అనుభవించి విరక్తి కూడా రావచ్చు. అలాగే ధర పెరుగుట విరుగుట కొరకే. బాగా వృక్షం పెరిగిందనుకోండి, బలంగా ఎత్తుగా, ఆ వృక్షం ఏమవుతుందో ఒక మంచి గాలికి పడిపోతుంది. ఏ గాలివాన తుఫాన్లు ఎలాంటివి వచ్చినప్పుడు విరిగిపోతుంది. తర్వాత ధర తగ్గుట హెచ్చుట కొరకే. ధరలు బాగా తగ్గిపోయినాయి అనుకోండి, దానికి గుర్తు ఏంటంటే నెక్స్ట్ ధరలు పెరుగుతాయని మనం అనుకోవాలి. అందుకని ఏదైనా సరే అతి మంచిది కాదు, అధికమైనటువంటిది మంచిది కాదు. ఏదైనా సరే పరిమితిలో ఉండాలనే అర్థంలో భజన చెప్పడం జరిగింది. ఈ శతకాలన్నీ కూడా నీతి బోధకాలు, భక్తిరస ప్రధానాలు అయినటువంటి శతకాలు రాయడం జరిగింది. ఇందులో బద్దెన చెప్పినటువంటి ప్రతి పద్యంలో కూడా మనం ఆచరించాల్సినటువంటి నీతి, మన జీవితానికి పనికొచ్చేటటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు ప్రస్తావించడం జరిగింది.